అన్న, ఇప్పుడే కలెక్షన్ చూద్దామన్న.
ఇప్పుడు వస్తున్న జుక్కి టైలర్ model machines.
Okay
ఇది నా దగ్గర హోల్సేల్ ప్రైస్. ఇది only ఇది 5000 రూపీస్.
okay
और machine చూడండి, చాలా సైలెంట్ ఉంటుంది మషిన్, చాలా స్మూత్ ఉంటుంది మషిన్.
okay
2 ఇయర్స్ వారంటీ వస్తుంది. మషిన్ చూడండి, ఇది స్టాండ్ టేబుల్ ఇట్లా ఇస్తున్నాను నేను.
okay okay.
Machine smooth ఉంటుంది, మషిన్ కూడా చాలా మంచిగా ఉంటుంది. ఇది 5000 నీకు మషిన్ మొత్తం సెట్ ఇస్తున్నాను నేను, మొత్తం కంప్లీట్ సెట్ ఇస్తున్నా.
ఇది కంప్లీట్ సెట్ 5000 అన్న?
కంప్లీట్ సెట్ 5000.
ఓకే
దీనిలో నీకు ఇప్పుడు ఆఫర్ ఏం తీసుకున్నా, 12 ఐటమ్ గిఫ్ట్ తీసుకొచ్చిన.
ఓకే
ఇది ముందు 10 ఉంది, ఇప్పుడు 12 ఐటమ్ గిఫ్ట్ తీసుకొని వచ్చిన. 12 item ఒకటి నీడిల్స్ ఉంది, టీమర్ ఉంది, ఆయిల్ ప్యాకెట్ ఉంది, ఇది ఇప్నర్ ఉంది, బాబిన్స్ ఉంది, ఇది మార్కర్ బాక్స్ ఉంది, టేప్ ఉంది, ఒకటి దారం ఎక్కేది ఉంది, బాబిన్ వెండర్ ఉంది, చాలా మంచిగా ఉంటుంది.
okay
ఇది బాబిన్ ఖరాబ్ కాకుండా ఉంటది. ఇది ఉంది, మళ్ళీ ఇది మార్కర్ వీల్ ఉంది, స్కేల్ 6 నెంబర్ ఉంది, ఇది పాదం ఉంది.
okay.
ఈ మొత్తం కలిపి నేను 5000కి ఇచ్చేస్తున్నా.
కంప్లీట్ సెట్ 5000 రూపాయలు.
కంప్లీట్ సెట్ 5000 రూపాయలు ఇస్తున్నా. మా చాలా మంచి మషిన్ ఇది, చాలా మంచి ప్రైస్. దీనిలో ఇంకా నీకు కావాలంటే తక్కువ రేట్ కూడా వస్తుంది. ఇంకా దీనిలో నేను 4000 కూడా తెప్పిస్తా, అదే నేను అది తెప్పిస్తలేదు, ఎందుకంటే రీమార్క్ నాకు వస్తుంది.
ఓకే okay
నాకు రీమార్క్ రావద్దు, నేను ఇది కంపెనీ క్వాలిటీ తీసుకొచ్చిన, price కూడా లో ప్రైస్ తీసుకొచ్చిన, మంచి మషిన్ ఇది.
okay
నీకు 5000 తీసుకొచ్చిన. ఇప్పుడు నీకు అగర్ చాలా మంది అడుగుతారు తక్కువ రేట్ కావాలంటే, తక్కువ rate నా దగ్గర రా, నేను తెప్పిస్తా, నాకు ఉంది.
okay
అయితే నేను ఎందుకు తెప్పిస్తలేదు, నా పేరు పడిపోతుంది, పేరు ఖరాబ్ అవుతుంది, నా యూట్యూబ్ ఛానల్ కూడా ఖరాబ్ అవుతుంది. దీనికోసం నేను తక్కువ రేట్ మషిన్ తీసుకొస్తలేదు, తీసుకొస్తున్నా, మంచి మషిన్ తీసుకొస్తున్నా. ఇది machine మంచిగా ఉంది, చాలా సూపర్ మషిన్ ఉంది, 2 సంవత్సరం గ్యారంటీ ఇస్తున్నా.
okay
మషిన్ చాలా హైవీ ఉంటది.
okay
ప్లస్ ఇది నేను లో ప్రైజే ఇస్తున్నా, నేను ఇది ఎక్కువ ప్రైస్ చేయలేదు, మంచి క్వాలిటీ ఉంది, ప్రైస్ ఎక్కువ చేయాలంటే లేదు.
okay.
ఇది నా దగ్గర wholesale price only 5000 rupees.
చూడండి, 5000 రూపీస్లో అయితే మనకు అన్న వాళ్ళు అయితే న్యూ ఇయర్ ఆఫర్ అయితే ఇస్తున్నారు. ఈ ఆఫర్ అయితే ఎవరు మిస్ చేసుకోకండి. ఒక్కసారి అడ్రస్ చెప్పండి క్లియర్.
అడ్రస్ అన్న LB Nagar metro station pillar number 1682 దగ్గర left side Balaji sweet house దగ్గరికి రావాలి. గలికి వస్తే ఫస్ట్ రైట్ లో ఉంది నా Naziya Sewing Machine. పైన బోర్డు మీద ఉంటుంది సింగర్ మ్యాకీ జాక్, ఈ మూడు బోర్డు ఉంటుంది పైన నా దగ్గర, నా షాప్ పైన. నా కింద నా Naziya Sewing Machine పేరు ఉంటుంది.
ఓకే.